రారా ఐడిల్. అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకు 2010 model, 10 registration Innova G4 7 8 seater 7+1 8 seater vehicle, AP registration, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రజలకు పనిచేస్తుంది. ఫైనాన్స్ లేదు, ఫైనాన్స్ రాదు, ఫైనాన్స్ ఆగడు. ఆ కారు ఓనర్ కూడా ఫుల్ క్యాష్ కట్టి తీసుకోవాలి ఎవరైనా. 4,45,000 ఆస్కింగ్ ప్రైస్, దాంట్లో బార్గెనింగ్ ఉంటుంది. బండి క్వాలిటీ ఉన్నది, చిన్న డెంట్స్ స్క్రూలు పెట్టున్నాయి. 2,50,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. 4499 బండి నెంబర్, ఫ్యాన్సీ నెంబర్. బండి ఖమ్మంలో మా దగ్గర అమ్మకానికి ఉంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి పుష్ అవుతుంది, కనీసం వాళ్ళకైనా ఉపయోగపడుతుంది. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి.